భద్రకాళి జ్యోతిష్యం, సికింద్రాబాద్, కూకట్పల్లి, హైదరాబాద్. 21 సంవత్సరాల అనుభవం గల ప్రముఖ జ్యోతిష్యులు రాఘవ గారిచే పరిష్కారం చూపబడును. Phone number 9652968881.
మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి వర్ధంతి కార్యక్రమం ఎల్కతుర్తిలోని అంబేద్కర్ కూడలి వద్ద ఘనంగా నిర్వహించారు. మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు అంబాల శ్రీకాంత్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, ప్రజానికం హాజరై వైఎస్ఆర్ కు ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా అంబాల శ్రీకాంత్ మాట్లాడుతూ డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి నిజమైన ప్రజానాయకుడని కొనియాడారు. తన పాలనలో సాధించిన పథకాలతో ప్రతి రైతు, ప్రతి పేద కుటుంబం గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారని అన్నారు. ముఖ్యంగా ఉచిత విద్యుత్, రైతు బీమా, 108, 104 అత్యవసర సేవలు, పావలా వడ్డీ రుణాలు, ఆరోగ్యశ్రీ, పేదలకు ఇల్లు, జలయజ్ఞం వంటి పథకాలను గుర్తు చేశారు. ఆయన తీసుకొచ్చిన సంక్షేమం వల్లే పేదలు, రైతులు, కార్మిక వర్గాలు నమ్మకంగా జీవించగలిగారని పేర్కొన్నారు.